కేటీఆర్ అంశంలో కాంగ్రెస్ నేతలపై ఫైర్ అయ్యారు B R S legal advocate Soma Bharat. A I C C, T P C C నేతలంతా కలిసి కేటీఆర్ ను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆయన్ని అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారని భరత్ విమర్శించారు. ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ ఎలాంటి తప్పు చేయలేదన్న ఆయన విదేశీ సంస్థకు నిధులు ట్రాన్స్ఫర్లో ఎలాంటి అవినీతి జరగలేదన్నారు. కార్ రేస్తో హైదరాబాద్ ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయికి చేరుకుందన్నారు. ఈ విషయం అప్పట్లో రజనీకాంత్ లాంటి సినిమా హీరోలు పొగిడారంటున్న అడ్వకేట్ సోమా భరత్తో మా senior correspondent Srinivas face to face.
Formula E car రేసులో ప్రస్తుతం ఈడీ ముందుకు కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ హాజరయ్యారు. అయితే ఈ ఇప్పటికే కూడా ఏసీబీ ముందు హాజరైన కేటీఆర్ ఈరోజు ఆ ఈడీకి విచారణకు హాజరవుతున్నారు. అయితే ఈ ఈడీ విచారణకు సంబంధించి ఆ కేటీఆర్ లీగల్ టీము, అదేవిధంగా సో అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ సోమభరత్ ఉన్నారు ప్రస్తుతం మనతో పాటు. సార్ చెప్పండి సార్, ఈ ఈడీ కేసు అంటే ఈడీ కేసు నమోదు చేసింది, ఒకవైపు ఏసీబీ కేసు నమోదు చేసింది, ఏసీబీ విచారణకు హాజరయ్యారు, ఈరోజు ఈడీ విచారణకు హాజరవుతున్నారు. అంటే ఈడీ ఏ విధంగా విచారించే అవకాశం ఉంది?
ఈడీ కేసు కొత్త కేసు ఏం కాదండి. ఈడీ కేసు తర్వాత A C B case one and the same. E D ఒక ఆస్పెక్ట్ అంటే ఒక విషయాన్ని శోధిస్తుంది, విచారణ చేస్తుంది. ఏసీబీ మెయిన్ విచారణ ఏదైతుందో అది చేస్తుంది. అందులో భాగంగానే ఇవాళ ఈడీ ఇచ్చిన నోటీస్ని ఆమోదిస్తూనే వారి దగ్గరికి ఇవాళ కేటీఆర్ గారు అటెండ్ అయినారు. లోపల విచారణ జరుగుతుంది. విచారణలో వారు అడిగిన ప్రశ్నలు సమాధానం ఇస్తారు.
అంటే ఇప్పటికీ కూడా ఇప్పటికే ఏదైతే ఏ టూగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ కావచ్చు, ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి గారు వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసింది. అయితే ఆ స్టేట్మెంట్ ఆధారంగానే కూడా విచారించే అవకాశం ఉందంటారా?
విచారణ చట్టబద్ధంగా చేయాలి. ఏది చట్టబద్ధమో దాని ప్రకారమే ఏసీబీ కానివ్వండి, ఈడీ కానీ చేయాల్సిన అవసరం ఉంటుంది. బిఎల్ఎన్ రెడ్డి గారు గారు కానివ్వండి, తర్వాత అరవింద్ కుమార్ గారు కానివ్వండి, వాళ్ళు ఏమి స్టేట్మెంట్లు ఇచ్చినారో మాకు తెలియదు. కేటీఆర్ గారు వరకు మాత్రము వారు ఏ రకమైన తప్పు కానీ అవినీతి కానీ వారు చేయలేదు. ప్రజాహితంలో ప్రజల కోసం, హైదరాబాద్ నగరం కోసం, హైదరాబాద్ ప్రతిష్ట కోసము ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ రేసును కండక్ట్ చేస్తున్నారు. దానికి ప్రజల యొక్క ఆమోదము, తరువాత దానికి భౌతిక ఫలితాలు అన్నంటే స్టేట్కి జిఎస్టీ రూపంలో ఆదాయం కూడా వచ్చినది. అంతేకాకుండా పెట్టు రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి. తర్వాత పర్యావరణాన్ని కాపాడుకునే దానికోసం ఈవీ వెహికల్స్, ఎలక్ట్రానిక్ వెహికల్స్ అయితే బ్యాటరీతో నడిచే వెహికల్స్కి ప్రాచుర్యం కూడా వచ్చింది. ఇవాళ ఆ ప్రాచుర్యాన్ని అనుభవించుకుంటూనే దాని మంచితనాన్ని మర్చిపోయేలాగా చేయాలని రేవంత్ రెడ్డి ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రిగా.
మొదటి నుండి ఈ ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించి రూపాయి కూడా అవినీతి జరగలేదు, తాను ఎలాంటి తప్పు చేయలేదు కూడా కేటీఆర్ చెప్తున్నారు. కానీ ఏసీబీ కేసు నమోదు చేసింది. అంటే ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ఏసీబీ ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది కాబట్టి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని అనుకోవచ్చు. కానీ ఈడీ కూడా కేసు నమోదు చేసింది. అంటే ఎలా చూడొచ్చు అంటారు? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఏదైతే కుట్ర దాగి ఉన్నాయని చెప్ప అనుకోవచ్చా?
ఇప్పుడు ఈ కేసుతోని రాష్ట్రానికి కేంద్రానికి కుమ్ముక్కుందని నేను ఇప్పుడు ఏం అనను, కానీ మామూలుగానే కాంగ్రెస్ బీజేపీ కలిసే కదా చేస్తున్నది అన్నీ. ఎవరు పెద్దన్న? పెద్దన్న ఎవరు? తమ్ముడు ఎవరు? నేను అన్ననా? అన్న నా పెద్దన్న అన్నది ముఖ్యమంత్రి, నా తమ్ముడు అన్నది ప్రధానమంత్రి. ఆయన బీజేపీ, ఈయన కాంగ్రెస్. ఎవరి మధ్యన ఎవరికి అనుబంధం ఉన్నది, ఎవరు కలిసి చేస్తున్నారు కుట్రలైనా కుతంత్రాలైనా ప్రజలందరికీ తెలుసు. ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ మోసం చేయడానికి ఎందుకు వెనకాడతారు? తర్వాత మీరేమన్నారు? ఏసీబీ కేటీఆర్ గారు నిన్ను నిర్దోషిని అని అంటున్నారు, ఏటీఆర్ ఏసీబీ దోషి అని అంటున్నది. మరి ఏసీబీ అనేది సంస్థ కదా అని అంటున్నారు. ఇవాళ మొత్తం కొన్ని వేల కేసులు దుర్మార్గంగా చట్టానికి వ్యతిరేకంగా, చట్టాన్ని పా ఫాలో చేయకుండా చట్టానికి విరుద్ధంగా, ఇది సివిల్ కేసు అండి. ఒకవేళ కేసు అయినా కానీ ఇది సివిల్ కేసు, ఇది ఇది ఒక కాంట్రాక్ట్లో నుంచి వచ్చింది. ఏసీబీ ఎక్కడ ఉందండి? ఎవరు మీరు ఏసీబీ ఇష్యూ చేసిన ఎఫ్ఐఆర్లో ఎక్కడైనా ఈ పలానా ఆయన పలానా డబ్బు పలానా ఆయనకి ఇచ్చి అక్కడి నుంచి పలానా ప్రతి పలానా పొంది ఏడ ఉంది? అది ఉన్నదా? లేదు. నేనేదో మీరు నా విజ్ఞప్తి ఏంటంటే మీ అందరికీ సవినయంగా మీ విజ్ఞప్తి, మీరు చదవండి కొంచెం, మీరు తెలుసుకోండి. వాళ్ళు అన్నారట కదా అంటే వాడు అంటనే ఉన్నాడు, వాడు వాడు లీకులు ఇస్తూ ఉంటాడు. ఎవరితో ఎవరి ఎవరి అకౌంట్లో ఉన్నాయి ఉన్న ఆధారాలు ఉన్నాయా? ప్రభుత్వమైనా లీకులు ఇచ్చేది? ప్రభుత్వం లీకులు ఇవ్వచ్చా? ప్రభుత్వం రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాడు లీకులు ఇస్తారండి? ఎందుకు లీకులు ఇస్తున్నారు? దమ్ముంటే ఓపెన్గా పెట్టు, ఉంటే లేదు కదా. అందుకనే ఈ అన్ని అపోహలు, లీకులు, ఆ తర్వాత అప్రతిష్ట చేసేదానికోసము చేసే ఒక పెద్ద నాటకం. చేయాల్సిన పనులు చేయకుండా ప్రభుత్వం ప్రామిస్ చేసిన పనులు నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసినావు, పదమూడు గ్యారంటీలు ఇచ్చినావు, వాటి సంగతి చూసి అది చేస్తే నువ్వు మాట్లాడు. నువ్వు అది చేయట్లేదు కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఈ డ్రామాలన్నీ చేస్తా ఉన్నారు.
మొత్తంగా ఏదైతే కేటీఆర్ని సంబంధించి ఎలాంటి మిస్యూజ్ చేయలేదు, కావాలని కూడా పెద్దన్న చిన్నన్న అంటే పెద్దన్న అంటే కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, చిన్నన్న అంటే రాష్ట్ర రాష్ట్రంలోని అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోని cm revanth reddy ఆధ్వర్యంలోనే కేటీఆర్ని ఇబ్బందులు పెట్టి ఇబ్బందులకు గురి చేసి ఏదైతే ఈ కేసులో ఆ విచారణలు విచారణ పేరుతో కూడా ఇబ్బందులకు గురి చేసి అప్రతిష్ట పాలు చేయడానికే కూడా పూనుకుందంటూ కూడా ఏదైతే కేటీఆర్ తరపు లీగల్ అడ్వకేట్ సోమభరత్ అంటున్నారు. కెమెరామెన్ శ్యామ్తో శ్రీనివాస్, సిక్స్ టీవీ, హైదరాబాద్.